బదిలీలు చేపట్టి 2 నెలలు కావస్తుంది. బదిలీలు చేసేటప్పుడే ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఏ స్కూల్కి వెళ్ళాలి అనేది లిస్ట్ అవుట్ చేసే ఆ ఖాళీలు ఐడెంటిఫై చేసి బదిలీలు చేశారు. మరి ఏ స్కూల్లో ఏ టీచర్లు పనిచేస్తున్నారో ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉండవా? ఎవరు ఎక్కడున్నారో తెలీదు. వాళ్ళకి ఐడి ఇవ్వాలి. ఐడి ఇవ్వండి, ఎవరు వద్దన్నారు? ఐడీలు ఇవ్వకుండా ఇదో పెద్ద బ్రహ్మ పదార్థంలాగా కావాలనే 2 నెలల బట్టి జీతాలు లేకుండా టీచర్ని ప్రభుత్వం చేస్తుంది. గవర్నమెంట్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే వార్ ఫుట్ బేసిస్, అంటే ఇప్పుడు కార్యక్రమం జరిగితే గంటలో ఇచ్చేయాలి ఇన్ఫర్మేషను. యోగాంధ్ర చేస్తే ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎంతమంది తల్లిదండ్రులు, ఎంతమంది పిల్లలు వచ్చారు, ఎంతమంది వచ్చారు, గంటలు సెకండ్లు సెకండ్ల మీద ఇచ్చిమంటున్నారు ఇన్ఫర్మేషను. మరి అలాంటి ప్రభుత్వము టీచర్లకి 2 నెలల బట్టి జీతాలు లేవు. ఈ ఐడీలు అనేవి, పొజిషన్ ఐడీలు అనేవి ఎందుకు వార్ ఫుట్ బేసిస్ మీద మీరు ఎందుకు చేయట్లేదు అంటే ఉపాధ్యాయుల పట్ల మీకున్న నిర్లక్ష్య భావం ఏంటో అర్థమవుతుంది. ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. బయటకు మీరు ఎన్ని కబుర్లు చెప్పినా ఉపాధ్యాయుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో ఉంది, కక్ష సాధించే ధోరణితోనే ఉంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే అది గట్టిగా ప్రభుత్వం, ట్రెజరీ వాళ్ళు, ఆర్థిక శాఖ తలుచుకుంటే అది ఒక రోజు పని. అది ఇప్పుడు 2 నెలల బట్టి టీచర్లు జీతాలు లేకుండా చేస్తున్నారు. తర్వాత బోధనేతర కార్యక్రమాలు కూడా విపరీతంగా పెట్టి మరి అకాడమిక్స్ అన్నింటినీ కూడా ఇబ్బంది పెట్టేటట్టు చేస్తున్నారు. గవర్నమెంట్కి మేము తెలియజేస్తున్నాం, ఇవందరూ గమనిస్తున్నారు, టీచర్లు అందరూ కూడా గమనిస్తున్నారు. తక్షణమే మీరు మీ వైఖరి, ఉపాధ్యాయుల పట్ల మీ వైఖరి మార్చుకొని ఉపాధ్యాయుల పట్ల సానుకూల దృక్పథంతో విద్యారంగం అభివృద్ధి కోసం, పాఠశాలల అభివృద్ధి కోసం మీరు ముందుకొస్తే సంతోషం. మేము కూడా కష్టపడతాం, పనిచేస్తాం, విద్యారంగాన్ని అభివృద్ధి చేద్దాం. మీరు ఇలాంటి కక్షాది ధోరణితో వెళ్తే మాత్రం సరి అయిన సమయంలో మేము కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని మీ ద్వారా తెలియజేస్తాం.